సీఎం రేవంత్‌రెడ్డిపై తక్కెళ్లపల్లి రవీందర్‌రావు మాట్లాడిన భాష సంస్కారహీనంగా ఉందని ఆగ్రహించారు. tdp నుంచి ఆయన బహిష్కరిస్తే బీఆర్ఎస్లో చేరారని, కార్యకర్తలకు ఏనాడూ న్యాయం చేయలేదన్నారు. ఆయన వ్యాఖ్యలు ఖండిస్తూ పోలీసులకు ఫిర్యాదు చేశారు. మరోసారి ఇలా మాట్లాడితే చూస్తూ ఊరుకోబోమని హెచ్చరించారు.
సమాజం కాబట్టి తగిన చర్య తీసుకోవాలని చెప్పి
ఖబర్దార్ ఎమ్మెల్సీ తక్కలపల్లి రవీంద్రరావు, ఖబర్దార్ ఎమ్మెల్సీ తక్కలపల్లి రవీంద్రరావు, ఖబర్దార్ ఎమ్మెల్సీ తక్కలపల్లి రవీంద్రరావు. చర్యలు తీసుకోవాలి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిపై అనుచిత వ్యాఖ్యలు తక్కలపల్లి రవీంద్రరావు పైన. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిపై చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలు తక్కలపల్లి రవీంద్రరావు పైన. ఖబర్దార్ తక్కలపల్లి రవీంద్రరావు.
సద్విమర్శలు సహజం. అది విమర్శలు అనేది ఓ సిస్టమ్ ప్రకారం, పద్ధతి ప్రకారం ఉండాలి. ప్రతిపక్ష పార్టీ ఆరోపణ చేసినా, అధికార పార్టీ ఆరోపణ చేసినా కూడా ఆ విమర్శలు సద్విమర్శలు ఉండాలి, మంచి వాతావరణం జరగాలి. కానీ 2 వారాల కాంచి తక్కలపల్లి రవీందర్రావు ఎమ్మెల్సీ సీఎం గారి పట్ల అనేక రకాల అనుచిత వ్యాఖ్యలు చేస్తూ బూతులు తిట్టడం జరుగుతుంది. మోహన్ కాంగ్రెస్ పార్టీ మహబూబాబాద్ ప్రెసిడెంట్గా, అందులో కాంగ్రెస్ నికారేసిన కార్యకర్తగా స్పందించాల్సిన అవసరం ఉన్నది. ఈ మాటల్ని మొత్తం కూడా మా జిల్లా అధ్యక్షులు భరత్చంద్రెడ్డి గారితో, అదేవిధంగా మా పార్లమెంట్ సభ్యులు బలరాం నాయక్ గారితో, ప్రభుత్వ చీఫ్ విప్ రామచంద్ర నాయక్ గారితో, మా స్థానిక ఎమ్మెల్యే సోదరుడు మురళీ నాయక్ గారితో చర్చించడం జరిగింది. అంటే ఒక నికారసిన కార్యకర్తను ముట్టుకున్నా, మాట్లాడినా, చెప్పిన సమానం చెప్పిన దాని తర్వాత వాళ్ళు వచ్చి రవీందర్రావు మాట్లాడిన దుర్భాషలపైన టౌన్ పిఎస్లో మేము పిటిషన్ ఇవ్వడం జరిగింది. దీనిపైన తక్షణమే చర్య చేసి దీనికి సంబంధించిన వీడియో క్లిప్ను కూడా పెన్ డ్రైవ్ ద్వారా సిఐ గారికి ఇవ్వడం జరిగింది. తప్పనిసరి చర్య తీసుకుంటారు.